Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని నూతనమైన వాగ్దానముతో మన తండ్రి అయిన యేసయ్య మనకు అనుదినమిచ్చున్న వాగ్దానం బట్టి సజీవులకులు మనందరము ఆయన నామములో స్తుతించబడుతూ గణపరచువారుగా ఉంటున్నాముగా. మరి కలువరి ప్రేమ కూడా ప్రతిదినము మీ కుటుంబం గురించి ప్రార్థన చేస్తుండగా మీరు కూడా మా గురించి ప్రార్థన చేయండి. ఇంకా నూతనమైన స్వభావము కలిగి మన ప్రభునామములో మనందరము కూడా శ్రమలలో, బాధలలో, కష్టాలు ఉన్నప్పుడు మన ప్రభు మనల్ని ఆశీర్వదించి కాపాడి కరుణించే దేవుడు. ఈరోజు మీరు మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కూడా మిమ్మల్ని ఆదరిస్తాను, కాపాడుతాను, కరుణిస్తానని చెబుతున్న మన గొప్ప దేవుని బట్టి నూతనమైన వాగ్దానముతో అనుదినము నీవు ఉదయం లేగానే నీ తండ్రి అయిన నామమును గణపరచువాడిగా నువ్వు నీ పిల్లలు ఉన్నట్లయితే మీ కుటుంబంలో ఒక సంతోషము, ఆనందము ఆయనే ఇవ్వబోచున్నాడు. కాబట్టి ఆ ప్రభును బట్టి ఈరోజు మన తండ్రి మనకిచ్చిన వాగ్దానము కీర్తన గ్రంథములో నూట ఇరవై ఒకటో అధ్యాయము నాలుగో వచనం, నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. నిన్ను కాపాడువాడు కునుకుడు నిద్రపోడు. ఆయన మనల్ని కాపాడటానికి రాత్రియు పగులుయు ఏ ఎండ దెబ్బను ఎండల దెబ్బలు తగలకుండా ఆయన కునుకుడు నిద్రపోడు. మనమైతే సంతోషంగా రాత్రంతా నిద్రపోయి ఉదయాన్నే నాలుగు గంటలు, ఐదు గంటలు, ఆరు గంటల సమయంలో ప్రభు అయిన యేసయ్య మనల్ని కాపాడనండి కాపాడి ఉన్నాడు, కరుణించి ఉన్నాడని చెప్పి ఒక మంచి మనసు కలిగి, మంచి హృదయము కలిగి ఆయన వర్తమానమును వినటానికి మనమంతో ఎంతో వింటాము, గమనిస్తాము. మరి అంతేకాని మన ప్రభు అయితే రాత్రింబగులు మన గురించి ఆయన నిద్రించే దేవుడు కాదు. పగులు మనకు తోడుగా ఉంటున్న గొప్ప దేవుడు రాత్రి కూడా నిద్రపోకుండా ఆయన అంటున్నాడు, ఇశ్రాయేలు జనాంగం కోసము నేను నిద్రపోను, మిమ్మల్ని నేను కాపాడుతాను, కరుణిస్తానని చెబుతున్నాడు. దేవునికి స్తోత్రం. ఇలాంటి గొప్ప దేవుని రోజు నువ్వు నేను నమ్ముకొని ఉండమంటే మన యేసు ప్రభు మనకెంతో మన భాగ్యం మనకిచ్చినాడు, మన కుటుంబాలకు ఎంతో భాగ్యం ఇచ్చినాడు. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఆయన దూతలను నీకు కావిలిగా నేను ఇచ్చి ఉంచుదునని ఆజ్ఞాపించున్నాడు. ఎవరికి? ఇజ్రాయేల్ జనాంగానికి తన దూతలను ఆజ్ఞాపించినాడు. దేనికి ఆజ్ఞాపించినాడు? నువ్వు వెళ్ళుచున్న ప్రయాణమందు కానీ, నువ్వు నువ్వు ఎక్కడైతే మరి నివాసిస్తున్న స్థలం ఎందుకు కానీ, నువ్వు చేస్తున్న పని బాటలు ఎందుకు కానీ తన దూతలకు ఆజ్ఞాపించిన నా బిడ్డల చుట్టూ కంచె వేసి వారికి నువ్వు తోడుగా ఉండమని తన దేవదూతలకి ఆజ్ఞాపించిన దేవుడు ఈరోజు అంటున్నాడు, నేను నిద్రపోను కునుకనని చెప్తున్నట్టు గొప్ప దేవుడు ఆయన మనం కాపాడుతాడు కదా. ఆయన బట్టి ఈరోజు నువ్వు నేను సంతోషించుదాం, ఆనందించుదాం. కాబట్టి ఈ దినములలో ప్రతి ఒక్కరు కూడా దేవుని చిత్తాన్ని గుర్తిరిగినట్టు వారు ఉండి మారు మనసు పొందిన బిడ్డలుగా ఉన్నట్టు వారు మనము మారు మనసు పొందినట్టు వారికి మనం ఎంతగానో ఆ బిడ్డలకు తోడుగా ఉండటానికి సహకరించి వారిని దేవుని మహిమ, దేవుని యొక్క మహిమను వాళ్ళకి తెలియపరచటానికి, వారి హృదయములో ఉన్నట్టి కఠినమైన మరి దుష్టాత్మలను విడుదల చేయటానికి రక్షింపబడిన ప్రతి బిడ్డ కూడా వారి దగ్గరికి వెళ్ళి వారిని నిన్ను దేవుడు కాపాడుతాడు, కరుణిస్తాడు, వ్యాధిలో ఉన్నవారిని దేవుడైన యేసయ్య నిన్ను కాపాడుతాడని చెప్పి వారందరికీ కూడా మారు మనసు కలిగి చేసే వారికి మనం ఉండాలి. దేవునికి స్తోత్రం. కాబట్టి దేవుని వాక్యములలో అనేకమైన సత్యములు ఉంటున్నాయి. కాబట్టి మరి ఒక మాట కూడా ప్రభు అంటున్నాడు ఈరోజు, యెహోవా నిన్ను కాపాడును, నీ కుడి ప్రక్కను యెహోవా నీకు నీడగా ఉండును. ప్రభు అయిన యేసయ్య అంటున్నాడు, నిన్ను కాపాడే దేవుడయ్యా, ఇన్ని సంవత్సరములుగా నీవు మారు మనసు లేనట్టు వాడిగా ఉన్నట్లయితే నీ కుడి పక్కన యెహోవా ఉంటున్నాడు, ఆయన నీకు నీడగా ఉంటున్నాడు. ఈ రోజుల్లో మనకు కూడా ఒక సూర్యుని యొక్క వెలుగు మరి మన పైన ప్రకాశించినప్పుడు, ఎండగా తట్టుకోలేనప్పుడు ఒక చెట్టు నీడగా వెళతాం, మరి లేకపోతే ఒక గృహంలో వెళ్ళి ప్లాన్ వేసుకొని కూర్చుంటాం. అయితే దేవుడు అంటున్నాడు, నేను నీకు నీడగా ఉంటున్నా అంటున్నాడు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఏ కుటుంబంలో అయితే దేవుని నీడ లేదో, దేవుని కృప లేదో, దేవుని యొక్క కృప వారి పట్ల లేనట్లయితే ఈరోజు నువ్వు నేను కూడా వారికి అందుబాటులో ఉండి దేవుని వాక్యము చెప్పి ప్రార్థన చేసి ఆ కుటుంబానికి దేవుని సన్నిధికి నడిపించే వారికి మనం అందరం ఉండాలి. దేవునికి స్తోత్రం. అంతేకాకుండా ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. దేవునికి స్తోత్రం. ఈ లోకములో మన తండ్రి మనల్ని కాపాడటానికి తన ప్రాణాన్ని సమర్పించి మనల్ని ఆశీర్వదించటానికి, సాతాను శక్తుల నుంచి లయం చేసి పరిశుద్ధపరచటానికి మన దేవుడైన యేసయ్య తన ప్రాణాన్ని అర్పించినాడు, మనల్ని కాపాడుతున్నాడు. దేవునికి స్తోత్రం. మరి కాబట్టి మీ కుటుంబంలో ఆశీర్వదించి దీవింపబడాలని మరి సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప జింగల తండ్రి, అయా మీరు మా పట్ల తండ్రి చూపిన ప్రేమను బట్టి, అయా మీరు నాయన మమ్మల్ని కాపాడటానికి మీరు కొనుక్కొని నిద్రపోకున్నట్టు గొప్ప దేవుడానికి స్తోత్రం నాయన. మమ్మల్నే ప్రేమిస్తున్నావయ్యా, మమ్మల్నే నువ్వు ఆదుకుంటున్నావయ్యా. మేమైతే మర్చిపోయినా మీరు మమ్మల్ని మర్చరు నాయన. తల్లి అయిన పిల్లను మరిచిన నేను నిన్ను మరచనన్న మాట ప్రకారము తండ్రి నిత్యము నాయన మమ్మల్ని కాపాడటానికి నీ దేవదూతలను తండ్రి మాకు తోడుగా ఉంచినందుకు నీకే ఘనత మహిమ ప్రభావము కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.